శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ వెంకటేశ్వర స్వామి స్వచ్ఛంద అన్నదాన కమిటీ ఆధ్వర్యంలో పౌర్ణమి అన్న ప్రసాద వితరణ ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట హెచ్బీ కాలనీ 4వ డివిజన్ మంగాపురం కాలనీలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి స్వచ్ఛంద అన్నదాన కమిటీ సభ్యులు సమ్మాని మురళీచారి మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. బుధవారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్చ్ వద్ద అన్నప్రసాద వితరణ ప్రతి నెల పౌర్ణమి పురస్కరించుకొని కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. గత నెల భోగి పౌర్ణమి రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి స్వచ్ఛంద అన్నప్రసాద వితరణ కమిటీ ఏర్పాటు చేసుకొని అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని, ఇది రెండవ నెల అన్నప్రసాద వితరణ కార్యక్రమం అన్నారు. భక్తులు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర స్వామి స్వచ్ఛంద అన్నప్రసాద వితరణ కమిటీ సభ్యులు బ్రహ్మయ్య, సత్యనారాయణ చారి, పవన్, మురళీ, ప్రభాకర్ చారి, సుధాకర్ గుప్తా, విక్రమ్, సాయినాథ్, భక్తులు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, శ్రీ వెంకటేశ్వర స్వచ్ఛంద అన్నప్రసాద వితరణ మంగాపురం కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్చినందు మరి ప్రతి పౌర్ణమి రోజున అన్నప్రసాద వితరణ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం మళ్ళీ కాలనీలో ప్రజల సహాయ సహకారాలతోటి మరి మేమందరం కార్యకర్తలం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి నెల కూడా పౌర్ణమి రోజున దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి భక్తులందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా వచ్చి మరి చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు మీరు అని భక్తులందరూ కూడా చాలామంది వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ మరి స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. మరి వెంకటేశ్వర స్వామి ఆర్చి స్థాపించి మరి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా మంచి కార్యక్రమం అని చెప్పి భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరూ మరి వారు సంతృప్తి తెలియజేస్తున్నారు. మరి ఫస్ట్ పోయిన నెల మరి పౌర్ణమి రోజున స్టార్ట్ చేయడం జరిగింది. ఇది రెండో నెల. మరి ప్రతి నెల కూడా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని స్వామివారి కృపతోటి మరి భక్తుల సహాయ సహకారాలతోటి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మేమందరం కూడా కంకణబద్దులై ప్రతి నెల కూడా చేయాలని స్వామివారి కృపతో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. గోవిందా! ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.